Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు ఏపీఆర్ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థి వంతాల మనోజ్ రెండు వారాలుగా అదృశ్యం. మంపా సమీపంలో విద్యార్థి మృతదేహం లభ్యమైనట్లు సమాచారం. విద్యార్థి మృతిపై వివరాలు తెలియాల్సిందే. మృతదేహం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలింపు. మృతి చెందిన విద్యార్థి తమ కుమారుడు కాదంటున్న తల్లిదండ్రులు. హాస్టల్ వార్డెన్ ఆసుపత్రి వద్దకు రాకపోవడంతో పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్న బంధువులు. ఏపీ టీడబ్ల్యూఆర్ స్కూల్లో పదవ తరగతి విద్యార్థి దగ్గర గంజాయి ఉన్నట్లు, ఒక్కొక్క ప్యాకెట్ నాలుగు వందలకి సరఫరా చేస్తున్నట్లు తల్లిదండ్రులు తెలిపారు. గుండెకోతలో ఉన్న తల్లిదండ్రులకు కానిస్టేబుల్ ఫోన్ చేసి ఖర్చులకు డబ్బులు ఇవ్వమని అడిగారని తెలిపారు.
మాది కాదు. మేము బాడీ చూసిన తర్వాత మేము కన్ఫర్మేషన్ చేయాలి కదా. మాకు నైట్ ఫోన్ చేసి మేము paderuలో ఉన్నాం, మా బామారిదాలు మీరు రావద్దు వద్దంటే నైట్ ఫోన్ నైట్ చేశారు ఫోన్ మాకు. ఏ గత తప్పిపోయిన ఇన్నాళ్ళ నుంచి కాకుండా నైట్ ఫోన్ చేసి సార్ మీ కాదు సార్ మీ పలానా సార్ నేను సార్ ప్రిన్సిపల్ అండి, పలానా ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాలువ దగ్గర బాడీ దొరికింది, ఒక డెడ్ బాడీ, అక్కడ సిగ్నల్స్ లేవు, మా వాళ్ళు వెళ్ళారు, అది మీరే మీ బాడీని కన్ఫర్మేషన్ చేసేస్తున్నాడు ఆ ప్రిన్సిపల్.
మేము చూస్తే కదా మాది అనుకుంటాము.
allurisitaramaraju జిల్లా. మా అబ్బాయి వంతాల మనోతేజ్ అనే అబ్బాయి టెన్త్ క్లాస్ని జాయిన్ చేశాను. అదే ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ చేశాను సార్. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్, ఇది టెన్త్ క్లాస్. కానీ మా అబ్బాయి కనిపించట్లేదు అని ఒక ఒక ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇస్తే హడావుడిగా మేము కారు వేసుకొని బయలుదేరాము. తల్లిదండ్రులు ఇద్దరు మా బామరులతో బయలుదేరాము. బయలుదేరి ప్రిన్సిపల్ యాజమాన్యానికి అడిగాము. అడిగితే మీ అబ్బాయి మా అబ్బాయి ఎలా తప్పాడు అండి అంటే, మీ అబ్బాయి ఇలాగ ఎవరికి చెప్పబెట్టకుండా నిలబడి అంటే మరి మీరు ఏం చేస్తున్నారు సిబ్బంది అంతా, వాచ్మెన్ లేరు, ఎవరు లేరు, ఎలాగెళ్ళిపోతాడు, అందరూ ఉండి ఎలాగెళ్ళిపోతారు, వాళ్ళని అడిగితే మేము లేము మేము లేము అంటున్నారు. మాకు ఎలాగా మా బాధ మా బాధ ఎవరితో చెప్పుకోవాలి. అంతా అయిన తర్వాత ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. మా తర మా తరపు నుంచి మేము ఎంక్వైరీ చేసాం, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసాం. స్టార్టింగ్ మేము ఇరవై నాలుగు గంటలు రాకముందు ఇరవై నాలుగు రా మేము ఇక్కడ రాకముందు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చారు, పద్నాలుగు పద్నాలుగో తారీఖు డేట్ అని చెప్పి. అది ఎంతవరకు న్యాయం అండి?
ఇప్పుడు ఏం జరిగింది బాబు? మీ అబ్బాయి చనిపోయాడని అంటున్నారు కదా.
మా అబ్బాయి చనిపోలేదండి, మా అబ్బాయి చనిపోలేదు, బతికే ఉన్నాడు.
మరి స్కూల్ వెనకాల దొరికిన బాడీ ఎవరిది అంటారు?
అది మా అబ్బాయిది కాదండి, ఆ మా అబ్బాయిది కాదు. కన్ఫర్మేషన్ లేకుండా పేపర్లు ఎలాగేస్తారండి? తల్లిదండ్రులకు అడగాలి కదండి. మాకు ఇన్ఫర్మ్ మాకు కన్ఫర్మ్ మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వేయాలి కదండి. ఆ బాడీ యూనిఫామ్తో దొరికింది అంటున్నారు, కానీ మేము చేసిన ఎంక్వైరీలో బాబు తప్పంటే మేము చేసిన ఎంక్వైరీలో బాబు టీ షర్ట్తో ఉన్నాడండి. మేము చేసిన ఎంక్వైరీలో టీ షర్ట్తో ఉన్నాడు, కానీ స్కూల్ షర్ట్ ఎందుకు ఉంది బాడీ లేదు. కానీ మా బాడీ కాదండి అది, అది మా అబ్బాయి బాడీ మాత్రం వంద పర్సెంట్ కాదండి.
మరి స్కూల్లో గంజాయి ఏదో కాల్చుతున్నారని చెప్పి సమా.
స్కూల్లో గంజాయి వెళ్తుంటే నిజమండి. ఒక కుర్రోని పట్టుకున్నాం, ఒక కుర్రోని పట్టుకుంటే బెల్ట్ల దగ్గర దాచుకున్నాడు ఆ కుర్రోడు గంజాయి.
దాచుకొని ప్యాకెట్ నాలుగు వందల రూపాయలు చొప్పున అమ్ముతాడటండి. ఆ కుర్రోడు చెప్పాడు.
మరి మీరు ప్రిన్సిపల్ కంప్లైంట్ చేయలేదా?
చేసి అదే ఆల్ మించి చేసే చేసామండి. చేస్తే మీ అబ్బాయి చెడు అలవాట్లకు బానిస అయ్యాడు. చెడు అలవాట్లు బాధ్యత మాకు ఇచ్చేయండి, మేము తీసుకెళ్ళిపోతాం మా అబ్బాయిని తీసుకెళ్ళిపోతాం, ఇంకా రెండు నెలల కదా ఉంది, మేము ట్యూషన్ పెట్టించుకుని పాడేరులోని రోజు ఎగ్జామ్ తీసుకొస్తాం భార్య భర్త ఇద్దరం కలిసి అని చెప్పాను. లేదండి, మాది బాధ్యత, నాది బాధ్యత, నేను చూసుకుంటాను, రెండు నెలల కదా దగ్గర కంటికి రెప్పలా చూసుకుంటాను, నా కన్న బిడ్డలా చూసుకుంటాను అని ప్రిన్సిపల్ సార్ మాట ఇచ్చారు. సార్ మీరే బ్యాడ్గా చెప్తున్నారు మా అబ్బాయికి, అలాంటిది కొంచెం కన్ను రెండు కళ్ళు రెండు కళ్ళు వెయ్యి కళ్ళే జాగ్రత్త చూడండి, కేర్గా తీసుకోండి, అంతకాదు మీ రూమ్లో పడుకోబెట్టుకోండి అంటే సరే సార్ సరే సార్ అని చెప్పిన తర్వాత మేము వెనకాల బ్యాక్ అయ్యామండి. పాడేరు బయలుదేరాం.
మరి మీ అబ్బాయిది కాదన్నాడు బాడీ మీరు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి ఎందుకు వచ్చారు?
మాకు ఫోన్ చేశారండి. మేము మా బాధల్లో మేము ఉండి నెతుకుతున్న అన్నీ నెతుకుతుంటే ప్రిన్సిపల్ సాయంత్రం నైట్ ఫోన్ చేసి తొమ్మిదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి, సార్ సత్యనారాయణ గారు మీ అబ్బాయి సార్ ఒక మంప మంపాలోని ఒక చెరువులోని ఒక బాడీ డెడ్ బాడీ కన్ఫర్మేషన్ అయిందండి, నరకరాన్ని తీసుకురావడానికి మా వాళ్ళు వెళ్ళారండి అని పక్కా మా అబ్బాయి దాన్ని ఎలాగా ఆయన కన్ఫర్మేషన్ చేసేస్తాడు?
మీ డెడ్ బాడీ చూసారా మీరు?
డెడ్ బాడీ మేము చూడలేదు, మేము డెడ్ బాడీని చూడలేదు, చూడడం లేదు, ఇప్పుడు వచ్చి ఇప్పుడే వచ్చాము. నెక్స్ట్ ఇంకేంటంటే మా మేము ఎంక్వైరీ చేస్తుంటే ఒక హోమ్ గార్డు కానిస్టేబుల్ ఫోన్లోనే మీరు ఎక్కడున్నారు అంటే చెప్పండి అంటే ఇంత పని ఉందంటే ఒకసారి ఎక్కడున్నారు చెప్పండి అంటే ఏంటి ఏరా పని ఉంది చెప్పండి సీరియస్ అంటే లేదండి కొంచెం ఖర్చులు ఉన్నాయి అని అన్నాడండి. అది మాకు అడిగాలండి, మేము ఎంత గుండె కోతలో ఉంటే కనిపించట్లేదు బాబు అని డబ్బులు ఫోన్లో అడిగాడండి.
మీకు డబ్బులు అడిగారా?
అంటే ఖర్చులు లేవు అన్నారండి.
ఎంత అది?
వాని పేరు తెలియదు, నేను పోయి పేరు కూడా లేదు, నెంబరు ఫీడ్ చేసుకోలేదు. మొత్తానికి కానిస్టేబుల్ ఆయన. సార్ నాకు న్యాయం జరగంటిగా ప్రిన్సిపల్ని ఇక్కడ రప్పించండి.
బాబు బ- ఏంటి తప్పిపోయాడు అన్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, కానీ బాడీ ఎక్కడో దొరికితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ? వాళ్ళు ఏం డ్యూటీలు చేస్తున్నారు, ఏ పిల్లవాడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదా వాళ్ళకి?
వాడు ఏ బాబుదో చంపేసి జల్లేసి అప్పుడు మా బాబు డాక్టర్ అన్నాడు కదా, మా మీ బాబు అని మాకు ఊరికైనా చూస్తున్నాం.
వాళ్ళు ఎందుకు టీచర్స్ అయ్యారు? ఆ? వాళ్ళు ఎందుకు టీచర్స్ అయ్యారు? లక్ష ప్రిన్సిపల్ రావాలి.
మాది కాదు, మేము బాడీ చూసిన తర్వాత మేము కన్ఫర్మేషన్ చేయాలి కదా.
నేను ఎవ్వరికి సమాధానం నేను అడగను.
మాకు నైట్ ఫోన్ చేసి మేము పాడేరులో ఉన్నాం, మా బామారిదాలు మీరు రావద్దు వద్దంటే నైట్ ఫోన్ నైట్ చేశారు ఫోన్ మాకు.
ప్రిన్సిపల్ రావాలి, ప్రిన్సిపల్ రావాలి.
ఏ గత తప్పిపోయిన ఇన్నాళ్ళ నుంచి కాకుండా నైట్ ఫోన్ చేసి సార్ మీ కాదు సార్ మీ పలానా సార్ నేను సార్ ప్రిన్సిపల్ అండి, పలానా ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాలువ దగ్గర బాడీ దొరికింది ఒక డెడ్ బాడీ, అక్కడ సిగ్నల్స్ లేవు, మా వాళ్ళు వెళ్ళారు, అది మీరే మీ బాడీని కన్ఫర్మేషన్ చేసేస్తున్నాడు ఆ ప్రిన్సిపల్.
మీ అబ్బాయి బాడీ దొరికింది.
మేము చూస్తే కదా మాది అనుకుంటాము.
అమ్మ బాడీ మీదేనా కాదా?
మాది కాదు సార్, నా
అది కాదా? ఓకే.
ఇప్పుడు తీసుకెళ్ళి చూ పోలీసులు తీసుకెళ్ళి చూపించారు కదమ్మా ఇప్పుడు.
బిడ్డ అయితే కాదు. చూపించరు. నా బిడ్డ కాదు, నా బిడ్డ బ్రతికే ఉన్నాడు, నా బిడ్డ బ్రతికే ఉన్నాడు. నా బిడ్డ ఎక్కడున్నా నాకు ఇవ్వాలే కావాలి. నా బిడ్డని నాకు ఇప్పుడే అప్పచెప్పాలి.
ఇంకా నమ్మకాలు పోయిందండి, ఏపీఆర్ స్కూల్ మీద నమ్మకం పోయిందండి.
నా బిడ్డ అయితే కాదు, నా బిడ్డ కాదు.
మా కొడుకుని ఎలాగైనా మాకు ఈరోజు కావాలి.